సాల్మన్ రాజు గారికి అవకాశం ఇవ్వబడింది.
ప్రభు యేసు నామములో కూడి వచ్చిన మీ అందరికీ ఈ యొక్క దిన శుభాకాంక్షలు చెప్తూ, అలాగే సమయం అయ్య గారికి కూడా వందనాలు చెప్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకి ఏం కాలం మొదలైందండి ఇప్పుడు? ఈ రోజు నుంచి శ్రమకాలం అండి, లెంటు శ్రమకాలం అంటారు. లెంటు కాదు, శ్రమ కాదు. శ్రమ ఎవరికే? శ్రమ యేసుప్రభు వారు శ్రమ పడలేదు. ఏంటే యేసుప్రభు వారు శ్రమ, ఆయన ఒక్కరోజే శ్రమ పడ్డారు ప్రజలందరి కోసం. ఆ రోజునే సిలువేయబడ్డారు, ఆ రోజునే చనిపోయారు. తర్వాత మూడో రోజునే తిరిగి లేచారు. మృత్యాన్ని జయించిన మృత్యుంజయుడు, నేను నిత్య జీవనం కనుక మీకు కూడా నిత్య జీవం ఇస్తానని దేవుడు మనకి మనకు పునరుత్థానాన్ని ఇచ్చి ఆయన పైకి వెళ్ళిపోయాడు. ఆకాశంలోకి, ఆకాశ సింహాసనం దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన మరలా వస్తానన్నాడు, నేనుండే చోటికి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పాడు. కాబట్టి చెప్పిన మన ప్రభువు నమ్మదగిన వాడు కనుక మనం నమ్మాలి. నమ్మితేనే మోక్షం, నమ్మకపోతే నరకం, తప్పదు మరి. కాబట్టి యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు వరకు కొంచెం ధ్యానించుకుందాం. దేవునికి స్తోత్రం.
ఇప్పుడైనా మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
ఏ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా మా ప్రభు మాట్లాడము. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏమన్నారంటే ఇక్కడ, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
కన్నీరు విడుచుచు తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు.
మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యత గలవాడు, శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడును, తాను తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును.
శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడై
కనుక మీ వస్త్రములు కాక మీ హృదయములు చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఆయన తట్టు తిరుగుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ప్రభు అయిన యెహోవా అంటే మన తండ్రి అయిన యెహోవా మరి ఏమని మాట్లాడుతున్నారంటే, ఎప్పుడైనా సరే మీరు కన్నీరు విడుచుచు ఉపవాసం ఉండి మీ దుఃఖ దుఃఖ దినాల్లో మనస్పూర్వకంగా నా యొద్దకు తిరిగి వస్తే ఆయన ఏమంటున్నాడంట, ఆయన కరుణా వాత్సల్యత గలవాడు, ఆయన శాంతమూర్తి కృపగలవాడును అయ్యుండి తాను చేయను ఉద్దేశించిన కీడు చేయక మనకంట ఏం చేస్తాడంటే మేలు చేత పశ్చాత్తాపడితే మనకి ఆయన మేలు చేస్తాడు. కాబట్టి ఆయన ఏమన్నాడు, వస్త్రములు కాక మీ హృదయాలు చింపుకొని ఆయన తట్టు తిరగండి, ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొనును. దేవునికి స్తోత్రం. ఎన్నో వచనమా? పద్నాలుగు వచనం. మీ మీ వస్త్రములు కాక మీ హృదయం చింపుకొని ఆయన తట్టు తిరుగుడి, ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప పడును పడి మీకు మీ దేవుడైన యెహోవా వాకు తగిన నైవేద్యము పానార్పణముగా మీరు దేవునిగా అనుగ్రహించి అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుంటే, మీరు ఎప్పుడైతే మీ వస్త్రాలు కాదు చింపుకోవాల్సింది, మీ హృదయాలు చింపుకోండి. మీరు సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. నేను మళ్ళీ వెళుతున్నాను, మరలా వస్తానని చెప్పాడు కనుక ఆయన ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే యెషయా ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తు పుడతాడని మరి చెప్పబడిన మాట నెరవేరింది కదా, నెరవేరింది. ఆయన చనిపోయి తిరిగి లేస్తాడన్న మాట కూడా నెరవేరింది కదా. మరి తిరిగి వస్తానని ఆయన చెప్పిన మాట కూడా నెరవేరుతుంది. కాబట్టి ఆయన ఏమనంటే, ఎప్పుడైనా సరే మీ మనసులో మార్చుకోండి. మన వయసు ఇప్పుడు నా వయసు అయితే ఇంచుమించు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు వచ్చేసింది. చిన్నపిల్లలు ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, నడి వయసు వారుగా ఉన్నారు. ఎప్పుడైనా సరే ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళు మన వెనకటి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని మన గతించిపోయిన జీవితాల్లో దేవుడు ఈ వాక్యం ద్వారా ఇప్పుడే మాట్లాడుతున్నాడేమో, నీతో మాతో మాట్లాడుతున్నాడేమో. ఎప్పుడైనా సరే మీ హృదయాలు చింపుకోండి, వస్త్రాలు కాదు, హృదయాలు చింపుకొని మరి ఆయన మనస్పూర్వకంగా ఆయన తిరిగి ఆయన దగ్గర తిరిగి వస్తే ఆయన క్షమింపడని ఎవరు చెప్పగలరు? ఆయన మనసు మార్చుకుంటాడేమో అని దేవుడు సేవకుడు ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన తప్పకుండా ఆయన కరుణా వాత్సల్యుడు. మనం ఎప్పుడైతే మనసు మార్చుకుని ఆయన దగ్గరికి వస్తామో ఆయన ఖచ్చితంగా క్షమించే దేవుడు. దానికి ఉదాహరణే మరి యోబు గారు శ్రమలు వచ్చినప్పుడు ఆయన మరి ఆయన ఎంతో సిద్ధపాటు కలిగి కురుపుల్లో కురుపులు వచ్చేస్తే బూడిదలో కూర్చున్నారు. బూడిద బూడిద దేనికి గుర్తండి?
తగ్గింపు.
తగ్గింపు గుర్తు. భస్మ బుధవారం అంటే ఏంటంటే తెలుసండి, బూడిద బుధవారం. బూడిదంటే ఇదివరకే పూర్వం యేసుప్రభు వారు పాత నిబంధన కాలంలో యేసుప్రభు వారు పుట్టకముందు యెహోవాగా ఉన్నప్పుడు దహన బలులు అర్పించేవారు.
పశ్చాత్తాపానికి, తగ్గింపుకి.
బలులు అర్పించినప్పుడు ఆ బలులు అర్పించిన ఆ బూడిదని దేవునికి అర్పించిన దహనంగా అర్పించిన ఆ బూడిదని తీసుకుని ఆ బూడిదని పెట్టెలో పెట్టుకుని ఉంచుకునేవారు అట ఇంట్లో ఒక భరిణిలో. స్నానం చేసినప్పుడు ఆ బూడిద రాసుకుని ప్రార్థన చేసేవారు. ఏడు రోజులు కానీ లేకపోతే మూడు రోజులు కానీ వ్రతం వ్రతం ప్రకటించాలి. ఇక్కడ ఏమన్నా వ్రత దినాలు ప్రకటించమన్నాడు కదా, వ్రతం ప్రకటించుకున్నప్పుడు ఆ బూడిద రాసుకుని బూడిదలో కూర్చుని ప్రార్థన చేసేవారు. అలాగే నినివే పట్టణాన్ని కూడా యోనా గారితో ప్రభువారు చెప్తారు, ఏమని నలభై రోజుల్లో నినివే పట్టణాన్ని పాడు చేసేస్తాను, చేస్తాను. ఎందుకంటే ఆ నినివే పట్టణస్తులందరూ కూడా చాలా భయంకరంగా పాపం చేసి నాకు విరోధంగా ఉన్నారు కాబట్టి ఆ పట్టణాన్ని నాశనం చేసేస్తానన్నప్పుడు యోనా గారు వెళ్ళి చెప్పాడు. అది మూడు రోజుల దూరం నడిచేంత ప్రయాణం అంట ఊరు. అయితే యోనా గారు ఒక దిన ప్రయాణం చేసి మీకు ఇంకా నలభై రోజుల్లో ఈ ఊరు దేవుడు నాశనం చేసేస్తానన్నాడు కాబట్టి మీరు సిద్ధపడండి అన్నప్పుడు ఆ దే ఆ దేశ ప్రజలందరూ కూడా ఏం చేశారండి? ఉపవాసం ఉండటమే కాదు, గోనుపట్ట ధరించుకొని సంటి పిల్లలు కూడా పాలవలేదంట, పశువులు కూడా గడ్డేయలేదంట. మూడు రోజులు ఉపవాసం ఉండి కన్నీటి నుంచి ప్రార్థన చేసేటప్పటికి నలభై రోజుల్లో నాశనం చేసేస్తానని నినివే పట్టణాన్ని దేవుడు ఏం చేశాడు? కాపాడాడు. ఎప్పుడైతే నినివే పట్టణాన్ని కాపాడాడో యోనా గారు దేవుని మీద అలిగాడు. నాకు ముందే తెలుసు నువ్వు ఇలా చేస్తావని, నేను అందుకనే నేను టర్షీష్ వెళ్ళిపోతా ఉంటే మళ్ళా నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, నన్ను అవమానపరుపు, నేను చెప్పినా నేను అబద్ధికుని అయిపోను కదా అని యోనా గారు దేవుడి మీదే అలిగాడు. దేవుడితో దెబ్బలాడాడు, యెహోవా దేవుడితో. అప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడు? ఆయన ఎండలో ఉన్నాడని పాపం ఒక రాత్రి రాత్రి చిన్న పాదు ఆయనకి ఈ చల్ల నీడ కోసం ఇస్తే ఆ తెల్లారి దేవుడు ఏం చేశాడంటే ఆ రాత్రి రాత్రి పాదుని చనిపోయేటట్టు చేశాడు. తెల్లారి గట్టి వడగాలి కొట్టి నీరసం వచ్చేసింది ఎవరికి? యోనా గారికి. అప్పుడు నీరసపోయి సొమ్మసిల్లిపోయాడు. అప్పుడు దేవుడు వచ్చి అన్నాడు, యోనా ఒక్క పూట వచ్చి నీకు పాదు నీడనిచ్చిన పాదు కానీ నువ్వు ఎంత బాధపడుతున్నావే, నా ప్రజలేళ్ళు, నా బిడ్డలు, నా స్వహస్తాలతో చేసుకున్న ప్రజలే వీళ్ళు, వీళ్ళని నేను ఎలా నాశనం చేస్తాను అనుకున్నావు అన్నప్పుడు అప్పుడు యోనా గారు తెలుసుకున్నట, మరి మన దేవుడు అంతే కరుణ వాత్సల్యం కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. మనం ఏం చేయాలంటే దేవుడు ఏం చెప్పాడు? మీరు ఇప్పుడైనా సరే మనసు మార్చుకోండి, తిప్పుకోండి, తిప్పుకుంటే మీకు పట్టరానంత ఐశ్వర్యాలు, గొప్ప ఐశ్వర్యం ఇస్తాను అంటున్నాడు. ఇక్కడ కిందకు వచ్చేటప్పటికి ఇరవై వచ్చిన చదవండి.
మరియు ఉత్తర దేశము నుండి వచ్చు వాటిని నీకు దూరంగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును.
ఆ, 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 ఆ,
అవి గొప్ప కార్యములు చేసెను గనుక వాటిని ముందటి భాగమున
ఆ. వాటి ముందుటి భాగమును తూర్పు సముద్రంలోనికి, వెనకటి భాగము పడమటి సముద్రంలోనికి పడగొట్టును.
తూర్పు సముద్రంలోనికి, వెనుకటి భాగమును పడమటి సముద్రంలోనికి పడగొట్టుదును. అక్కడ వాటి దుర్గంధము లేచును,
వాటి దుర్గంధము లేచును,
అది కుళ్ళు వాసన కొట్టును.
అది కుళ్ళు వాసన కొట్టును.
దేశమా, భయపడక సంతోషముతో గంతులు వేయుము.
దేశమా భయపడకము, గంతులు వేయము,
యెహోవా గొప్ప కార్యములు చేసెను.
యెహోవా గొప్ప కార్యములు చేసెను.
పశువులారా భయపడకుడి.
పశువులారా భయపడకుడి, గడ్డి పీటలు పచ్చిక మొలుసును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును.
గడ్డి పీటలు పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును. అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇక్కడ ఒక మహాసైన్యం ఉందంట. ఆ మహాసైన్యం ఏంటంటే రకరకాల తెగుళ్ళు తినేసి, కూర మొక్కలు తినేసి, మిడతలు, గొంగళ పురుగులు, ఇలా రకరకాల మన పంటలన్నీ నాశనం చేసేసాక మహాసైన్యం దేవునికి ఉంది. ఆ మహాసైన్యాన్ని మనకి పంటలు పండకుండా చేసే తినేయడానికి ఆయన ఆజ్ఞాపించాడంటే ఒక చిన్న పచ్చిక కూడా మిగలదనమాట. పైన మొదటి అధ్యాయంలో ఉంటుంది, అవి చదువుకుంటే ఎక్కువైపోతుంది. కానీ కాబట్టి అవన్నీ తినేసిన తర్వాత మిగిలినవి కూడా ఉంటాయి. కనుక మీరు ఎప్పుడైతే పశ్చాత్తాపపడి మీ హృదయాన్ని చించుకుని నా ఎద్దకు తిరుగుతారో మీకు పాడైపోయిన పంటలన్నీ కూడా మరి ఎలాగడైతే ఎప్పుడైతే అన్ని పంటలైతే నాశనం అయిపోయినాయో అన్ని రెట్టింపులు పంట మీకు ఇస్తాను, మీరు గొప్ప సమృద్ధితో మీరు తొలతూగుతారు. కాబట్టి మీ పంటలు నాశనం చేసిన వాటిని ఆ పురుగులు కూడా సైన్యాన్ని కూడా ఏమన్నాడు ఆయన ఇరవై వచనంలో, నేను తోలివే మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చిన వచ్చి వాటిని మీ మీకు దూరముగా పారద్రోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోకి వాటిని తోలివేసి అవి గొప్ప కార్యములు చేసిన కనుక వాటిని ముందు భాగమంట తూర్పు సముద్రంలో పడవేసి వాటి వెనకటి భాగము పడమటి సముద్రంలో పడవేసి వాటి దుర్గ అవి దుర్గతి పడతాయి. కాబట్టి అవి ఇంకా నశింపు అయిపోతాయి. ఎప్పుడు ఆ తెగుళ్ళు రాకుండా మన పంట పొలాలు నాశనం అయిపోకుండా మన ఆహారం సమృద్ధిగా ఉండినట్లు మనం ఎప్పుడైతే దీవిస్తాడో మనం హృదయాలు చింపుకొని మనం ఆయన తట్టు తిరగాలి. నినివే పట్టణం వారు ఎలాగైతే చంటి పిల్లలు కూడా పాలు ఇవ్వకుండగా వాళ్ళ హృదయాలు చింపుకున్నారు, వాళ్ళ మనసు పూర్తిగా మూడు రోజులు పశువులతో సహా మరి మోకాళ్ళు ఊని బూడిదలో కూర్చుని వాళ్ళు మరి పశ్చాత్తాపడినప్పుడు నలభై రోజుల్లో నాశనం చేస్తానని మూడు రోజులకే దేవుడు క్షమించాడు. కాబట్టి ఈ నలభై రోజులు కూడా మనం వ్రత దినాలు ప్రకటించుకోవాలి. వ్రతాలు, మనం వ్రతం అంటే ఏంటి? వ్రతం అంటే నోము వేయటం. నలభై రోజులు అంటే మండల కాలం. నలభై రోజులు కూడా మనలో ఒక్కొక్కరు ఒక్కొక్క నిర్ణయం తీసుకోవాలి. బూతులు ఎక్కువగా తిట్టేవాళ్ళైతే నేను ఇంకా బూతులు తిట్టను, అబద్ధాలు చేయి ఆడేవాళ్ళైతే అబద్ధాలు ఎక్కువగా ఆడను, లేకపోతే మోసాలు చేయకపోతే ఇంక మోసాలు చేయను అని ఇలాగ మనలో ఏదైతే దేవునికి ఆటంకంగా విరోధమైన ఉంటావో వాటిని ఒప్పుకుని ఈ నలభై రోజుల్లో ప్రభు నా మనసు మార్చుకుంటాను, నేను మరి ఈ నలభై రోజుల్లో నేను నీకు నీ ఇష్టడిగా, నీకు ఇష్టమైన బిడ్డగా నేను జీవిస్తాను, నీ రాకడ సమయంలో ఎత్తబడే గుంపుగా ఉంటానని మన హృదయాలు చింపుకొని సిద్ధపాటు కలిగి ఈ నలభై రోజుల్లో మనం కనుక దేవుని కొరకు సిద్ధపడితే మనకు రాని వచ్చిన తెగుళ్ళు దేవుడు మన పంటల పొలాలు నాశనమైన పంటలు కూడా, అంటే నేను ఇదివరకు పోగొట్టుకున్న ఆశీర్వాదాలు కూడా తిరిగి డబల్ ఆశీర్వాదాలు మనకి దేవుడు ఇస్తాడు. మన బిడ్డల బిడ్డలు దీవిస్తాడు, సంతోషంగా ఉండటానికి కృప చూపుతాడు. ఇరవై మూడో వచనం, సియోనులారా ఆ, ఆ,
సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి.
సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును నీకు అనుగ్రహించి వాన కురిపించి పూర్వము మందువలే తొలకరి వర్షమును కడవ వర్షమును మీకు అనుగ్రహించును.
తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును.
కొట్లు ధాన్యంతో నిండును, క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తైలము గానుగలపై పొర్లి పారును.
క్రొత్త ద్రాక్షారసమును
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు
జరిగించిన
జరిగించిన దేవుని యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను గొంగళ పురుగులను పసర పురుగులను చీడ పురుగులను
ప్రార్థన చేసి వచ్చారు.
నా మహాసైన్యం తినివేసిన
బాబోయ్!
చెప్పాను కదా, ఎదురు
సంవత్సరముల పంట మరలా మీకు ఇస్తాను.
అక్కడ
దేవుని స్తోత్రం.
ఒకవేళ మీకు అందుబాటులో ఉన్న రెవరెండ్ పాస్టర్ ట్రైనింగ్ పాస్టర్, మన పాస్టర్ కాదు.
ఏమన్నాడు? ఆయన మహాసైన్యం తినేసిన పంట అంతా కూడా మరలా ఇస్తానన్నాడు.
అదేనండి.
ఎప్పుడు మనం ఆయన తట్టు తిరిగితే, మరి మన హృదయాలు చూసుకుని మనస్ఫూర్తిగా మన యొక్క లోపాలు సరి చేసుకుని, మన జీవితాలు సరి చేసుకుని
మీకు ఎప్పుడైనా చెప్పండి అయ్యగారు, శేఖర్ గారు, నేను మళ్ళీ చేస్తానండి బాబు, నాకు ఒక్క
సరే అండి అయితే.
ఎంతకాలం జీవిస్తాం?
మీరు ఆయన పురమాయించగలండి ఈసారి చెప్తానండి.
మరి అంతకాలం ఎంతకాలం బ్రతుకుతాం? మన సం- మన మీద ఎన్నో
చూసేమంటాము
చూసానండి, చూసాను.
సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఎన్నో ఇలాంటి ఉపవాస దినాలు, ఎన్నో మండల దినాలు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరమైనా ఈ నలభై దినాల్లో మనసు మార్చుకుంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలు మరి మనం పొందుకుని దేవుని యందు ఆయన ఇచ్చే ధాన్యం, క్రొత్త ద్రాక్షారసం, కొత్త ధాన్యం, కొత్త తైలంతో మన సమృద్ధి సమృద్ధిగా నింపబడతాం.
నేను వందకి తొంభై తొమ్మిది.
మన బిడ్డల బిడ్డలు దీవించబడతాం. అట్టి ఆశీర్వాదం మనందరికీ కలుగును గాక.
చాలా ఎక్కువండి. పాయింట్ సిక్స్ ఒకటి ఉందండి.
ఆమేన్. దేవుడి ఈ ఈ సమయం వాక్యం ఇచ్చిన ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి కూడా వందనాలు. దేవుని స్తోత్రం.